జయ గురుదత్త. ఈ పూట కాసిన బియ్యం నానపోస్తున్నాను ఊతప్పం కింద వేయడానికి. దంపుడు బియ్యాన్ని శుభ్రంగా 1కి 2 సార్లు కడిగి ఒక 2 చెంచాలు మెంతులు వేసుకుని నానపెట్టుకోవాలి. ఇప్పుడు 2 వంతులు బియ్యానికి ఒక వంతు అటుకులు అనమాట. ఇవి కూడా ఒకసారి కడిగి మజ్జిగ పోసేసి నానబెట్టుకోవాలి. ఒక 5-6 గంటలు పోయిన తర్వాత ముందు బియ్యాన్ని రుబ్బేసుకుంటాం. అవే మజ్జిగతో రుబ్బుకుంటాం, మళ్ళీ విడిగా నీళ్లు పోయక్కర్లేదు. ఈ అటుకుల్ని కూడా మెత్తగా రుబ్బేసుకుని ఈ రెండింటిని కలిపేసుకుంటాం ఇలా. ఇప్పుడు తగినంత ఉప్పు వేసి పిండంతా బాగా కలిపేసి, మనం నానబెట్టుకున్నప్పుడు మజ్జిగ పుల్లగా ఉంటే అట్లు ఇలా వెంటనే వేసేసుకోవచ్చు రుబ్బుకున్న వెంటనే. లేకపోతే ఒక 7-8 గంటలు అలా అట్టు పెట్టేసుకుని అప్పుడు అట్లు వేసుకుంటాం అన్నమాట. ఇక ఈ అట్లలోకి కొబ్బరికాయ పచ్చడి బ్రహ్మాండంగా ఉంటుంది. లేకపోతే టమాటా పచ్చడి ఒకటి బాగుంటుంది. అసలు అది ఇది అని కాదు, ఒక్కోసారి ఇలా ఉత్తిగా తిన్నా కూడా బ్రహ్మాండంగా ఉంటాయి అట్లు. ఒక్కసారి చేసుకుని రుచి చూడండి.